శ్రీ దుర్గా భవాని. మేము తణుకు మండలం తేతలి గ్రామం నుంచి మాట్లాడుతున్నాము. మాకు ఆరున్నర ఆ టైంకి వ్యవసాయం చేసుకునే రైతుల దగ్గర నుంచి ఫోన్ వచ్చిందండి. పలానా చోట నుంచి మాకు దొంగతనం జరిగిందండి, గేదెలు ఆ రోడ్లోంచి తీసుకుని వెళ్తున్నారని చెప్పి. మేము ఆల్రెడీ ఇంతకు ముందు నుంచి లేహం ఫుడ్స్ దగ్గర గురించి చూస్తున్నాం కదా, ఫోన్ రాగానే మేము వచ్చామన్నమాట. అయితే అప్పటికే ఆ రోడ్లోంచి వస్తున్న మా వాళ్ళకి విషయం చూసి వ్యాన్లు పట్టుకుని ఆపారనమాట. అయితే ఈవిడ్ని ఆప వీళ్ళు ఈవిడి వీళ్ళ ఆయన గారు ఆ రోడ్ల నుంచి వస్తుండగా వ్యాన్లు ఆల్రెడీ ఇక్కడికి వస్తున్నాయని తెలిసి వీళ్ళు ఆపగా అందులో వచ్చిన ఒక వెహికల్ వాళ్ళు ఈవిడ మీద చేసుకోవడం జరిగిందండి. వాళ్ళు అక్కడ ఉండగానే ఫోన్ చేసాం మేము, విషయం మేము మాకు తెలియంగానే ఫోన్ ఎంక్వైరీ పోలీస్ ఎంక్వైరీ రూమ్కి ఫోన్ చేసామండి, వన్ జీరో జీరోకి కాల్ చేసిన తర్వాత వాళ్ళు మీ రూరల్ పోలీస్ అడ్రస్ ఏంటి, ఎక్కడ ఉన్నారని అడిగిన తర్వాత మీకు వాళ్ళు కనెక్ట్ చేస్తున్నామని చెప్పిన తర్వాత ఎంతసేపటికి వాళ్ళు రాలేదండి.
ఎవరికి ఫోన్ చేశారు?
ఆ వాళ్ళు మళ్ళీ ఆడవాళ్ళ మీద మగవాళ్ళ మీద చేయి చేసుకుని మగవాళ్ళని చంపేస్తామని చెప్పి బెదిరించారు. రేపు రోజు తణుకులో మీరు కనపడితే మిమ్మల్ని బతకనివ్వము అలా ఇలా అని చెప్పి బండికి అడ్డంగా పెట్టిన వెహికల్ని ఆప వాళ్ళని గుద్దుకుంటూ వెళ్ళిపోయారు. సరే ఈ లోపు వాళ్ళు అలా బిహేవ్ చేస్తున్నారని మళ్ళీ అదే ఎంక్వైరీ వన్ జీరో జీరోకి మళ్ళీ కాల్ చేసి ఏమంటే ఆడవాళ్ళ మీద చేయి చేసుకుంటున్నారు, పోలీసులు ఇంకా ఇప్పటి వరకు రాలేదండి అని చెప్తే అప్పుడు ఒక పది నిమిషాలకి పోలీసులు వచ్చారండి. వచ్చేటప్పటికే వాళ్ళు వ్యాన్లన్నీ కదులుకుని వెళ్ళిపోయారు. వాళ్ళు మమ్మల్ని కొట్టడం, మమ్మల్ని ఆపుకుని ఎదురు తీసుకుని వెళ్ళిపోవడం అంతా జరిగిపోయింది. ఆ వాళ్ళు మాట్లాడిన మాటలు వాళ్ళ కోసం వచ్చిన జనాలు ఫస్ట్ వాళ్ళు ఉన్నదైతే ఎంతో మంది లేరండి. వాళ్ళ కోసం వచ్చిన వాళ్ళు ఇద్దరు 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 చొప్పున ఒక అరవై మంది వచ్చి మా ఉన్న పది మందిని కూడా తుక్కు తుక్కు కింద కొట్టారు. ఒక అబ్బాయికి అయితే చాలా ఇబ్బందిగా ఉంది. ఆ అబ్బాయిని ఫస్ట్ పోలీస్ స్టేషన్ దగ్గర తీసుకెళ్ళి అక్కడి నుంచి ఇబ్బందిగా ఉంది.
ఆడోళ్ళ మీద
ఇప్పుడే గవర్నమెంట్ హాస్పిటల్ కూడా తీసుకెళ్లారు.
మగోళ్ళు కూడా కొట్టేశారు.
మగవాళ్ళు కూడా కొట్టారండి.
ఎవరిని కొడితే ఎవరిని మిమ్మల్ని ఏమన్నా కొడితే ఎవరు ఏం చేస్తారని అడుగుతున్నారండి. చంపేస్తే ఏం చేస్తారా అని అడుగుతున్నారు. మీకు అవసరమైతే మిమ్మల్ని చంపేస్తాం అంటున్నారండి వాళ్ళు. నన్ను కూడా కొట్టారండి వాళ్ళు. ఏంటి మొహం మొహం మీద గుద్దేస్తున్నారు ఆ మనుషుల్ని? అసలు మనుషులు అనుకుంటున్నారా ఏమనుకుంటున్నారు? ఏంటి ఆడదాని మీద చేయి చేసుకుంటారా?
అంటే చంపేసిన
ఊరుకుంటున్నామనా? ఏంటి ఇంతమంది ఆడవాళ్ళ మీద చేయి చేసుకుంటారా? అలా?
గెంటేశారండి మమ్మల్ని. ఐదు
చేతులు గెంటేస్తున్నారు ఆడవాళ్ళని. ఎలా ఎలా ప్రవర్తిస్తున్నారో తెలుస్తలేదు.
ఫస్ట్ ఒక అరడజన్ మంది వచ్చారు. ఇంకా అలా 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 ఫోన్లు ఫోన్లు వెళ్ళిపోయి ఇంకా ఇరవై నిమిషాలు మొత్తం అరవై. ఏంటమ్మా?
నెట్టేశారండి. స్వప్న అండి.
మేము ఐదుగురు ఉన్నామండి కొట్టినప్పుడు.
స్వప్న
పంగం శ్రీ దుర్గా భవాని అండి.
అమ్మా,
పంగం శ్రీ దుర్గా భవాని.
పంగం శ్రీ దుర్గా భవాని. ఇంకెవరున్నారమ్మా?
సత్య
వీళ్ళు ఆడోళ్ళు వీళ్ళు నలుగురు ఉన్నారు.
గంటా జ్యోతి, గంటా జ్యోతి.
గంటా జ్యోతి అండి.
కళ్యాణి గారు.
ఎవరు సత్య కళ్యాణి గారు?
అదిగోండి, నేనేమో ముందు వ్యాన్ దగ్గర జీ అండి, గొల్లకోటి.
సత్య కళ్యాణి అమ్మ ఇంటి పేరండి? గొ- గొల్లపూడ,
గొల్లకోటి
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 కానీ వ్యాన్ వెనకాల ఉందండి, వ్యాన్ ముందు ఉంది.
సత్యకళ్యాణి.
మిమ్మల్ని కొట్టారమ్మా
ఈవిడ వ్యాన్కి అడ్డంగా నిలబడ్డారండి.
నేను వ్యాన్ దగ్గర, ఆయనేమో బండి పెట్టారండి.
ఏంటి?
నేనేమో వ్యాన్ దగ్గర నిలబడితేనండి మా ఆయన బండి గెంటేసి మమ్మల్ని కూడా పక్కకి గెంటుకుని సైడ్ వేసుకుని వెళ్ళిపోయారు మొత్తం గెంటుకుంటా.
ఉమ్.
అంటే వ్యాన్ నడుపుతున్న వాళ్ళే మీ మీద దాడి చేశారండి?
మూడు వెహికల్స్ ఆగినాయి.
అవునండి, అది కాకుండా బయట నుంచి వచ్చిన వాళ్ళు ఇంకో
ఆ, దాడి చేశారండి, దాడి చేశారు.
వీళ్ళిద్దరండి, ఆయన మా చెల్లి
మేము వెనకాలంటే మమ్మల్ని గెంటేశారండి.
మేము ఇప్పుడు నా దగ్గర మూడు నెలల నుంచి వాడుతుంది మేము డబ్బు
ఇదంతా స్కామ్ సార్. వెనకాతలు ఉన్న వెహికల్ వాళ్ళు
చాలా స్కామ్గా చేశారండి.
డ- వ్యాన్లు ఆపేసి డబ్బు బ్లాక్మెయిల్ చేస్తున్నాం.
మాది బాగాలేదు, మేము వేరే వాళ్ళకి ఇచ్చుకోవడానికి వెళ్తున్నాం, మాకు సంబంధం లేదు ఎదరు రెండు వ్యాన్లతో అని చెప్పారండి. మేము మాట్లాడాం సార్.
చెప్పారు మా వాళ్ళు చెప్తున్నాం.
సార్ పది నిమిషాల్లో పోలీసులు వస్తారు, వాళ్ళకి ఆల్రెడీ మేము ఇన్ఫర్మేషన్ ఇచ్చాం. వాళ్ళు వచ్చిన తర్వాత మాట్లాడుకొని మీ దగ్గర అన్ని కరెక్ట్ గా ఉంటే పేపర్స్ మీ గేదెలు మీరు చక్కగా తీసుకెళ్ళిపోవచ్చు అని మేము బాగా చెప్పాం సార్. డ్రైవర్ అయితే ప్రెసెంట్ అప్పుడైతే బాగానే మాట్లాడారు సార్. టెన్ మినిట్స్ కి కరెక్ట్ గా వెనకాతలు వచ్చిన వాళ్ళు మాత్రం చాలా దారుణంగా చాలా దారుణమైన
ఆయన ఒక ఆయన వచ్చాడు స్కూటీ మీద, ఆయన చేశాడు.
ఒకరి తర్వాత ఒకరు ఫోన్లు
మాటలు మాట్లాడుకుంటూ ఒకళ్ళ తర్వాత
ఒకరి తర్వాత ఒకరు ఫోన్ చేసుకుంటారు.
చేసేసుకునేవాళ్ళు మొత్తం.
ఒకళ్ళు ఆడోళ్ళు కూడా తోసేసుకుంటూ చాలా దారుణంగా మాట్లాడారు సార్.
మూడు వెహికల్స్ నేను
చాలా దారుణంగా ప్రవర్తించారు సార్. ఫస్ట్
వాళ్ళు వచ్చిన వాళ్ళు లోకల్ వాళ్ళే, లోకలేనా?
లోకలేనండి, లోకలనే తెలిసిందండి.
ఏమని బెదిరించారమ్మా మిమ్మల్ని?
చంపేస్తారంటండి. తణుకులో ఏ మూల కనిపించినా సరే రేపటి నుంచి చంపేస్తారంటండి.
ఎవడొస్తాడో చంపేస్తే ఎవడొస్తాడో అలాంటి లంజ కొడుకు, ఇలాంటి లంజ కొడుకు పచ్చి బూతులు తిట్టారండి.
ఎంతమంది అడ్డొస్తే అంతమంది చంపేస్తారంటండి. చాలా దారుణంగా కొట్టాడండి మా పిల్లోడిని, చాలా దారుణంగా కొట్టాడండి.
మేనపడి కూడా వచ్చామండి. అరవై మంది ఎలా వస్తారండి? అరవై మంది రారు కదండి. అరవై మంది లోకల్ కాబట్టి అరవై మంది వచ్చారు.
సు- సుమారుగా ఎంతమంది వచ్చారు వాళ్ళు
వచ్చారండి, అరవై మంది ఉన్నారండి.
అరవై మంది వచ్చారండి.
మీ మీద దాడి చేశారు?
ఆయ్. అసలు పిల్లల్ని కిందడండి కొట్టేశారండి
అందరూ చుట్టుముట్టేసి ఆ పిల్లోడిని
నేను ఇలాగ ఆపానండి,
ఆయన్ని.
కింద పడేసి కొట్టేశారండి.
ఆపుతుంటే నన్ను కూడా కొట్టారండి.
ఉమ్.
ఇటుకల మీద తోసేసి
తోసేసి గుర్రం దగ్గర తోసేసి అబ్బాయిని.
దినేష్ అండి, దినేష్ ఇనిషియల్ తెలియదు సార్, దినేష్ అండి పేరు, గోసేవ సమితి దినేష్ అండి.
ఆయన నాలుగు సార్లు తోసేశారండి ఆయన్ని.
ఇక్కడ ఏదైతే మన తణుకు మండలం తేతల గ్రామం పరిధిలో ఉన్న లేహం ఫుడ్ ప్రైవేట్ లిమిటెడ్ ఏదైతే వధశాల ఉందో, పశు వధశాల ఏదైతే ఉందో, పశు వధశాలకి ఈరోజు అక్రమంగా చట్ట వ్యతిరేకంగా నడుస్తుందని మొదటి నుంచి చెప్తానున్నాం. అధికారులు చర్యలు తీసుకోకుండా అధికారుల యొక్క సహకారంతో వాడు చట్ట వ్యతిరేకంగా నడుపుతున్నాడు. ఆ వధశాలకు దగ్గరలో ఏవైతే పశువులు ఏవైతే పాడి పశువులు ఏవైతే ఉన్నాయో, బలమైన పశువులు చట్ట వ్యతిరేకంగా కొయ్యకూడని పశువులు ఏదో కోసుకెళ్తుంటే యాదృచ్ఛికంగా ఇక్కడ ఉన్నవారు చుట్టుపక్కల ఉన్న వాళ్ళు వాటిని తెలుసుకోవడం జరిగింది. తెలుసుకుని ఆపడం జరిగింది. ఆపితే కనుక ఏవైతే ఉన్నాయో ఆ సంబంధిత మూడు వ్యాన్ల వాళ్ళు ఏవైతే ఉన్నాయో ఆపి వాళ్ళు ఎవరైతే మన ప్రశ్నించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో already one double zero complaint ఇవ్వడం జరిగింది. వారు పోలీసు వారు వస్తారని చెప్పి వెయిట్ చేసిన ఈలోపు ఆ వ్యాన్ల వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇక్కడ ఉన్న ఆడవారి మీద ఇక్కడ ఉన్న మగవారి మీద దాడి చేసి తీవ్రంగా వీళ్ళని దుర్భాషలాడి బూతులాడి అంచేత వాళ్ళని చాలా ఇబ్బందికి గురి చేశారు. ఈ లోపు ఇంకొక మూడు వ్యాన్లు కూడా వచ్చినాయి. ఆ మూడు వ్యాన్లు కూడా కస్టడీ తీసుకున్నారు పోలీసు వారు. ఆ ఏవైతే దాడి చేసి ఆడవారి మీద ఇక్కడున్న కార్యకర్తల మీద ఎవరైతే దాడి చేసి వెళ్ళిపోయిన మూడు వ్యాన్లు ఏవైతే ఉన్నాయో ఆ మూడు వ్యాన్లు వాళ్ళతోటి ఈ ఫ్యాక్టరీ వారు కుమ్మక్కి అరవింద్ అనే ఎవరైతే మేనేజర్ ఉన్నాడో ఇక్కడ, ఆ మేనేజర్ అరవింద్ అనే అతను దుమ్మి చేయమని చెప్పి ప్రోత్సహించి వీళ్ళందరి మీద దాడి చేయించడం జరిగింది. అంచేత ఆ సమయంతో అరవింద్ ఉన్నారు, ఆ గేదెలు తోలుకెళ్ళిన వాళ్ళు ఎవరైతే మూడు వేలు ఉన్నారో ఆ మూడు వేలను కూడా పిలిపించి వాటి మీద కూడా కేసు కట్టి ఆ పశువులను కూడా కస్టడీ తీసుకోవాలని చెప్పి మేము పోలీసు వారు తెలియజేయడం జరిగింది. దాని దానికి అనుగుణంగా కేసు కట్టమని చెప్పి పోలీసు పోలీసు వారిని కోరడం జరిగింది. అంచేత అది జరిగే వరకు కూడా మా మేము కనుక అక్కడ పోలీస్ స్టేషన్ నుంచి వెళ్ళేది లేదు. అంచేత కాబట్టి పోలీసు వారు కూడా సహకరిస్తారని చెప్పి ఆశిస్తున్నాం.
ఇప్పుడు దొంగతనంగా గేదెలు వెళ్తున్నాయని చెప్పిన దానికి అడిగితే ఫ్యాక్టరీ వాళ్ళు వాళ్ళు వచ్చి కొట్టారంటే వాళ్ళు విచారించారా? వాళ్ళు విచారించారా? కొట్టిన వాళ్ళు ఎవరైనా అడిగారా? నలభై మంది అరవై మంది వచ్చి రౌడీల్లో రోడ్ల మీద పడి ఇక్కడ ఆడవాళ్ళని మొగల్ని ఈడ్చి ఈడ్చి కొడితే ఎవరైనా అడిగారా పోలీసులు? ఇప్పుడు వరకు కొట్టిన వాళ్ళు ఎవరైనా తీసుకొచ్చారా? ఇక్కడే తిరుగుతున్నారు కదా అందరూ, ఇందాటి నుంచి ఇటు అటు తిరుగుతున్నారు కదా అందరూ. ఇంకా రౌడీజం కాకపోతే ఏంటిది?
మళ్ళీ వార్నింగ్ ఇచ్చారు, రేపొద్దున తణుకులు ఏమైనా కనపడితే పొడి చేస్తామని.
ఇవాళ ఇవాళ కొట్టి పరిస్థితికి వచ్చిన ఈ ఈ ఎవరైతే రౌడీ మూకలు ఉన్నాయో, ఏదైతే లేహం ఫ్యాక్టరీ ఉందో, ఇవాళ కొట్టే పరిస్థితికి వచ్చారు. రేపు ఎవరినైనా సరే చంపే పరిస్థితి వస్తారు. అందు లోపలికి వెళ్ళిన తర్వాత చంపేసి ప్యాకింగ్ చేసే పరిస్థితి ఉంటుంది తప్ప ఇంకోటి ఉండదు. సో ఇక్కడ ఏంటంటే ఒక వ్యక్తిని స్లాటర్ చేసి, అంటే అది పరిస్థితి ఒక గేదెని ఒక ఆవుని దాటి వ్యక్తుల దగ్గరికి వచ్చేసారు. ఇవాళ వీళ్ళు వ్యక్తుల దగ్గరికి వచ్చారు. ఇవాళ కొట్టి మేము ఆవులు కోస్తాం గేదెలు కోస్తాం అంటే రేపు పొద్దున ఏమైనా చేస్తారు వాళ్ళు. కాబట్టి ఇక్కడ క్రైమ్ జరిగింది ఖచ్చితంగా, వాళ్ళు మా మీద దౌర్జన్యం చేశారు. ఆ విషయం మీద పోలీసులు ఎంక్వైరీ చేయాలి. అది వదిలేసి సాక్ష్యంగా ఉండాల్సిన గేదెలు తీసుకెళ్ళిపోవడం ఏంటండి? సాక్ష్యంగా ఉండాల్సిన గేదెలు తీసుకెళ్ళి ఎక్కడో పట్టడం ఏంటి? ఆ గేదెలు తీసుకురమ్మంటే మీ మీద కేసు పెడతామని ఎదురు వాళ్ళందరినీ బెదిరించడం ఏంటి? మా విధులకు ఆటంకం కలిగించారు, మా మీద కేసు పెడతామంటారు వాళ్ళు. అది నాకు అర్థం కావట్లా. ఇది ఎంతవరకు ధర్మం? ఫోన్ పెట్టి ఎంతమంది మీద పెడతారు మీరు? ఎన్ని వందల మంది మీద పెడతారు? ఇది ప్రజా ఉద్యమం దిశగానే వెళ్తుంది. ఈ ఒకవేళ మీరు ఇదేదో అనుకుంటే మాత్రం నేను ఊరుకో. ఇది ప్ర ఖచ్చితంగా కూడా మేము ప్రజాస్వామ్యబద్ధంగానే మేము పోరాడుతున్నాం. దాన్ని మేము ఏదో తప్పు చేసినట్టుగా చూపించడానికి పోలీసు వ్యవస్థ క్రియేట్ చేస్తున్నట్టు చిత్రీకరిస్తున్నటువంటి ఈ చోద్యాన్ని మేము చూస్తా ఊరుకునే పరిస్థితి లేదు.
రైట్.
మిమ్మల్ని దెబ్బడతారు ఆటో వాళ్ళు, మళ్ళీ పోలీసులే మా మీదకు ఒలిసిపోయి పాలచేత కొట్టిస్తుంటే ఏంటి దౌర్జన్యం? అసలు గేదెలు హాస్పిటల్ పోలీసులు తీసుకొచ్చి అది లేరంటారా? ఇప్పుడు నాకు ఒక క్వశ్చన్ చెప్పండి. ఇప్పుడు గేదెలు అలా ఆపారు సపోజ్ అనుకుందాం, లోపల దొంగతనం గేదె అని చెప్పారు, ఎవరో రైతు వచ్చి మా గేదెలు దొబ్బారన్నారు. ఆ గేదె అదే కాదా నిర్ధారణ చేయాల్సిన బాధ్యత పోలీసులకు ఉందా లేదా? అప్పుడు ఆ గేదె ఎక్కడ ఉండాలి? కోడిపుంజుల మీద మీరు కేసులు కడతారు, కోడిపుంజులు ఎక్కడ పెడుతున్నారు? కోడిపుంజులు పెంపకందారుల దగ్గర పెడతారా ఏంటి? గేదెలు నేను ఎక్కడికో తరలించేస్తానంటారేంటి? అంటే మీరు వాళ్ళతో కుమ్మక్క అయిపోతున్నారా?
లేదు ఇక్కడ
అదిగోండి
అడ్డు వచ్చిన ఆడవాళ్ళ మీద కూడా కొట్టారు సార్. దౌర్జన్యంగా పచ్చి బూతులు సార్. నిజంగా మా మీద
వ్యాన్ లాపినది మీ మీద కేసు పెడతాను ఎదురు బెదిరిస్తున్నారేంటి? నాకు అర్థం కావట్లేదు.
గట్టి కొట్టారండి, గట్టి కొట్టారు. మేడన్న వాళ్ళు పోలీస్ స్టేషన్ లాక్కెళ్ళారు. లాక్కెళ్తే వాళ్ళు పోలీస్ స్టేషన్కి వెళ్తే వీళ్ళు ఇంటికి వెళ్ళిపోయారండి. మీరు కొట్టిన వాళ్ళు కేసు కడతాం, మీరు వ్యాన్లు ఆపేసి మేము ఆపేమండి. వచ్చి ఆపితే మీరు వ్యాన్లు ఆపే డబ్బులు డబ్బులు డిమాండ్ చేస్తున్నారు.
నలభై మంది
నలభై మంది అరవై మంది నలుగురు మీద నలుగురు మగోళ్ళు, నలుగురు ఆడోళ్ళు ఉన్నామండి.
ఆ ఫ్యాక్టరీలో రేపు పొద్దున్న
నలభై మంది పైన వచ్చి మమ్మల్ని కొట్టి
సంగతి
లేడీస్ని కొట్టదని చెప్పేసి ఆడవాళ్ళని
వాళ్ళని ఎక్కడెక్కడ పోయి చేతులేసి, ఆడవాళ్ళ మీద ఎక్కడెక్కడో చేతులేసి వాళ్ళ పచ్చి బూతులు తిట్టి ఆడవాళ్ళని కొడితే ఆడవాళ్ళ మీద కేసు పెడతానంటారు పోలీసులు.
ఎవరాళ్ళ ఎవరాళ్ళ
వాళ్ళు ఎవరో నీకు తెలుసా? వాళ్ళు ఎవరో?
మూడు వ్యాన్లు ఉన్నాయి కదా, వెనక్కి వెళ్ళిపోయినాయి కదా. ఆ మూడు వ్యాన్ల మనుషులు ఫ్యాక్టరీ నుంచి వచ్చిన మనుషులు బయట నుంచి వచ్చారన్నమాట.
లోపల నుంచి కొంతమంది, బయట నుంచి కొంతమంది కలిసి కొట్టేస్తుంటే రేపు పొద్దున ఇక్కడ ఎవరన్నా అడిగితే చంపేస్తారు కదా.
వాళ్ళందరూ వాళ్ళందరూ ఈ గేట్ దగ్గర ఆగారు. వాళ్ళ సీసీటీవీ ఫుటేజ్లో ఉంటారు వాళ్ళు.
వాళ్ళు కావాలని లైట్లు ఆపేస్తున్నారు.
ఇక్కడ ఆగారు.
వాళ్ళు వాళ్ళ వాళ్ళ మనుషులు బయటకు వచ్చినప్పుడు లైట్లు ఆపేసి పోలీసులు వచ్చినప్పుడు లైట్లు ఆన్ చేశారు. అంటే ఈ లోపల ఎవరైనా చంపేయమని వాళ్ళ పో- వాళ్ళ ల్యాంప్ ఫ్యాక్టరీ వాళ్ళు చేస్తారా ఏంటి?
ఆ టైంలో పోలీసు వాళ్ళు ఇక్కడ ఉన్నారు. అయినా సరే మా దగ్గర రావడం
మీరు పైగా ఎవరు అడిగితే వాళ్ళ మీద కేసు పెడతాను పోలీసులు బెదిరించడం ఏంటండి?
ఇంకా తిరిగి మా మీద కేసులు కడతారంటండి. ఇది ఎక్కడ అన్యాయం చెప్పండి.
ఎవిడెన్స్ మీరే గెంటేస్తారా?